కలియుగం ఎందుకు వచ్చింది? కలియుగం కూడా కృతయుగంలో ఉన్నంత శ్రమ కలియుగంలో లేదు. మరి ఏంటిది? కేశవ కీర్తనాత్, కలౌ కేశవ కీర్తనాత్. భగవన్నామాన్ని అనుసంధానం చేస్తే వాడు కృతయుగంలో ఎన్నేళ్లు తలకిందుల తపస్సు చేస్తే వచ్చిన ఫలితం కంటే ఎక్కువ ఫలితం వీడికి వస్తుంది. ఒక్కసారి నామానుస్మరణం చేస్తే చాలు. గరుడ పురాణం చాలా చక్కగా చెప్తుంది. భగవద్ విషయంలో ప్రామాణికంగా ఇచ్చే శ్లోకాలన్నీ గరుడ పురాణంలో మనకు కనిపిస్తాయి. కాబట్టి భగవన్ నామానుసంధానం యొక్క ఘనత అటువంటిది. ఆ విధంగా ఇన్ని కష్టాలు పడకుండానే కలియుగంలో భగవన్ నామానుసంధానంతో ముక్తి లభిస్తున్నది కనుక కలియుగం సాధు. అలాగే శూద్ర సాధు. ఈ సంస్కారాలన్నీ అక్కర్లేదు కదా, కాబట్టి శూద్ర సాధు. స్త్రీయ వాళ్ళకు కూడా ఈ కష్టాలు లేవు. అందుచేత ఇవి ఉచితమైనవి. ఇటువంటి వీళ్లకు ఈ భగవన్ నామానుసంధానము, గుణగానము, భగవత్ విషయము, భాష తేడా తప్ప జరిగేదంతా కూడా ఇప్పుడు మీరు చదివిన దాంట్లో మొత్తం రామాయణం అనుసంధానం ఉన్నది. రామాయణం పుట్టుక నుంచి, రాముడు పుట్టుక దగ్గర నుంచి పరమపదం చేసేంత వరకు దాంట్లో ఆ ఆ పది పాసురాలలో వారు పూర్తి చేసిండ్రు. ఆ పది పాసురాలు అనుసంధానం చేస్తే రామాయణం చేసినట్లే కదా. అందుచేత ఆ విధంగా గుణగానం చేయగలిగే భాగ్యము ఈ కలియుగంలో మాత్రమే ఉన్నది. అందుచేతనే దీనికి గొప్పదనం వచ్చింది. అంత కష్టపడాల్సిన అవసరం లేకుండా ఒకసారి భగవన్ నామానుసంధానం చేస్తే ముక్తిని పొందగలుగుతున్నారన్నప్పుడు మరి కృతయుగం కంటే కలియుగం మేలైంది కాదా? అందువల్ల ఆ కష్టపడి వాడి షోడశ సంస్కారాలన్నీ పొంది నానా అవస్థ పడిన దానికంటే ఏ సంస్కారం లేకుండా నారాయణ శ్రీహరి గోవింద అనగలిగితే వారికి ముక్తి లభిస్తున్నదంటే మరి గొప్పది కాదా కలియుగం? అంచేత స్త్రీలకు స్త్రీలకు ఆ యోగ్యత, ఏ సంస్కారం లేకుండా, ఏ కష్టం అవసరం లేకుండా ఈ శూద్రులకు అందరికీ ఈ దివ్య ప్రబంధము ఆళ్వార్ల శ్రీ సూక్తి భాగ్యాన్ని కల్పించింది గనక, మీకు భగవన్ అనుగ్రహం ఉన్నది గనక మీకు దీని మీద ఆసక్తి కలిగింది. ఈ ప్రబంధాన్ని నేర్చుకుంటున్నారు, అనుసంధానం చేస్తున్నారు. ఇది మీకు తెలియకుండానే మీకు భగవంతుడు చేస్తున్న ఉపకారము. మీరు వెనకటి జన్మలో చేసుకున్నటువంటి పుణ్య విశేషం చేతనే రామానుజ సంప్రదాయంలోకి, ఆళ్వార్ల శ్రీసూక్తిలోకి ఆసక్తి కలిగి మీరు ఆ ఆసక్తితో మీ జన్మను ధన్యం చేసుకుంటున్నారు. ఇటువంటి భాగ్యం మీకు కలిగింది అంటే అది ఆ రామచంద్రుడి యొక్క అనుగ్రహమే, పెద్దల యొక్క అనుగ్రహమే. మీరు నిజంగా వెనకటికి పుణ్యం చేసిండ్రు కాబట్టి ఇది ప్రశంస కాదు, నిజము.
ఇది ఎప్పుడు వస్తుందంటే ఆ ఫలితం చేతికి వచ్చినప్పుడు తెలుస్తుంది. ఫలితం చేతికి వచ్చినప్పుడు తెలుస్తుంది. తల్లి చిన్నపిల్లవాడు వాడు ఇంతకుముందు వారు చెప్పినట్టు ఆ శుక వాక్యం ముద్దు ముద్దుగా పలికితే ఎంత సంతోషమా తల్లికి. భగవంతుడికి కూడా ఆ తన నామాన్ని అంతగా ప్రేమగా ఒకసారి కీర్తిస్తే ఆయనకు సంతోషం కలుగుతుంది. గోవిందేతి యదాక్రందత్ పృష్టా మాం దూరవాసినం, గోవిందా అని పిలిస్తే, ఒక్కసారి పిలిస్తే ఆయన రుణం ప్రవృద్ధమివమే హృదయాన్నాపసర్పతి. నా హృదయంలో నుంచి ఆమె ఆనాడు పిలిచిన ఆ ఒక్క పిలుపుకు ఇంకా నేను రుణం తీర్చుకోలేదయ్యా, పెరుగుతూనే ఉన్నది. అందుకోసమని మాయపోరు పణ్ణి ఆశ్చర్యకరమైనటువంటి ఒక యుద్ధాన్ని సృష్టించి ఆ ద్రౌపది ఆనాడు ఒక్క మాటలో శరణాగతి చేసినందుకు ఆ శరణాగతికి ఫలితంగా తాను ఇవ్వవలసినటువంటి ఏ అనుగ్రహం ఉన్నదో దానికోసం ఇంత యుద్ధం చేసి ధర్మరాజు వద్దన్న ఐదూళ్ళు ఇచ్చినా చాలన్నా, ఐదూళ్ళు కాదు సూది మన మోపినంత కూడా ఇవ్వను అని వాడితోటి అనిపించిండు. ఈయన భగవంతుడు వాడితోటి అనిపించిండు. అనిపించి యుద్ధం చేయించి ధర్మరాజుతో అబద్ధం ఆడించి, తాత తాత మమ్మల్ని మమ్మల్ని అడవికి పొమ్మంటావా అని అడిగిపించాడు.
భూభారం తగ్గించాడు.
పోయి అడిగిపిస్తే నాయన ఎందుకంటారా, నేను అట్లా ఏమనను, మరి ఏమిటి పది రోజులు అయ్యింది అంటే ఆయన చెప్తాడు పో, ఉన్నాడు కదా ఆయన చెప్తాడు పో. అట్లా కాదు, నేను యుద్ధము ఆడదిగా పుట్టి మగవాడైన వాడితో యుద్ధం చేయను, మూతికి మీసాలు లేని వాడితో యుద్ధం చేయను అని హింట్స్ చెప్పిండు. హింట్స్ చెప్పిండు. వీళ్ళు వచ్చిండు, తెల్లారే పని పూర్తి చేసి. అట్లా ధర్మరాజుతోటి తాతను అడిగించి ద్రోణుడికి అశ్వత్థామ హతహాని వినిపింపజేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి ఆమెకు ఇచ్చిన మాటకు, ఆమె చేసిన శరణాగతికి ప్రపత్తికి ఫలితాన్ని ఇచ్చి కూడా తాను అవతారం చాలించే సమయంలో కూడా అయ్యో నేను ఆమెకు పూర్తిగా ఏమి ఒక్కసారే చేస్తే అయిపోయేది, ఇన్నేళ్ళు ఇంతకాలం ఇంత బాధ పెట్టిన కదా అని బాధపడినటువంటి ఆ స్వామి అనుగ్రహాన్ని దేనితో మనం కొలుస్తాం? కాబట్టి అటువంటి స్వామి యొక్క అనుగ్రహం అంత గొప్పది. కృష్ణ నువ్వు దొంగవు, కృష్ణ నువ్వు జారుడివి, కృష్ణ నువ్వు ఫలానా అంటే మంచిది మంచిది మంచిది, తత్వం చెప్తున్నావు, ఉన్న తత్వం చెప్తున్నావు అయ్యా అని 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 తొంభై తొమ్మిది నూరు తలకాయ నరికాడు. అయితే వాడికి మోక్షం. అక్కడ మనకు సంస్కృత భారతంలో తల ఎగిరిపోయిన తర్వాత ఆ శరీరంలో నుంచి ఒక కాంతి వచ్చి స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహంలో చొచ్చినది అని అక్కడ సంస్కృత భారతంలో ఉన్నది. అంటే వాడికి ఏమొచ్చింది? ఆ ఆత్మ ఎక్కడ చేరింది? శ్రీమన్నారాయణ యొక్క శ్రీపాదముల యందు చేరింది. అంటే తిట్టినా ఏమిచ్చినాడు? మోక్షమే ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడు? ముందు కృష్ణ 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 అష్టోత్తరం పలికిండు, అంచేత వాడికి మోక్షం. కాబట్టి మీరు ఆ విధంగా ఎన్ని పాసురాలు చదువుతున్నారో అన్ని పాసురాలలో అన్ని నామములను భగవన్నామములను అనుసంధానం చేస్తున్నారు. అది మీకు జన్మ ధన్యతను సార్థకతను కల్పించేదవుతుంది. మీరు ఈ విధంగా చక్కగా అనుసంధానం చేసుకోండి. తద్వారా భగవంతుడి యొక్క అనుగ్రహానికి, పెద్దల యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా మీకు నా యొక్క మానసికమైనటువంటి ఆనందాన్ని వెల్లడి చేస్తున్నాను. పెరుమాళ్ళు మీకు మంగళాశాసనములు చేయునుగాక. జయ శ్రీమన్నారాయణ. జయ.